జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్.
ఏం పేపర్లు జెండాలు వెనకరా వెనకరా వెనకరా.
అన్నా సైడ్ కన్నా ఇటు సైడ్ వచ్చి పెట్టండి అన్నా.
నీ ఫోన్ ఏదో
ఇదిగో పక్కకు పో.
వేసారా?
ఇటు సైడ్ ఉండేస్తే బాగుంటుంది.
స్టార్ట్ అయింది. Very good.
అన్న మట్ట వాళ్ళకి వాళ్ళు వేస్తారన్నా. అన్న మట్ట వాళ్ళకి వాళ్ళు వేస్తారు అందరూ. అన్న మట్ట వాళ్ళకి తెచ్చేయండి, మట్టలు వేస్తారు వాళ్ళు. అమ్మా ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఏంటి,
నువ్వు సైడ్ రా, నువ్వు సైడ్ రా, నువ్వు సైడ్ రా. ఏడుంది వైర్లు?
ఒక్కొక్కటి ఒక్కొక్కటి.
అదే ఒకేసారి లేస్తాయి ఇక.
అమ్మా ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఏంటి, ఒక్కొక్కటి ఒక్కొక్కటి. అలా ఒక్కొక్కటి ఒక్కొక్కటి. అమ్మా ఒక్కొక్కటి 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 జరగా
మాట వింటే కదా
ఒక్కొక్కటి అయింది. శివా అయ్యగడా శివా.
నా నా లేడీస్ అన్నీ రమ్మను.
ఒక సైడ్ ఇటు సైడ్ వచ్చేస్తే
మా లేడీస్ అంతా మేడం.
ఏడా ఏడ పెట్టారా?
ఇదిగో
ఇప్పుడు కానీ నీళ్ళ కానీ వస్తే బాగుంటుంది.
ముద్ద ముద్ద
నా కమలన్న కెమెరా
బ్యాగ్ ఇక్కడ కావాల్సింది
మాడిపోతాయి, మాడిపోతాయి. ఇప్పుడు వేస్తే ఇప్పుడు వేస్తే మాడిపోతాయి.
ఏని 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 వాళ్ళు వేస్తారంట.
లాస్ట్లో వేసుకోవాలి ఇవి.
ఈ టెంపరేచర్ చూపించేస్తాను అప్పుడే.
మాడిపోతాయి నా చేస్తా.
ఏని వాళ్ళు తింటాను కాదు కదా, వాళ్ళందరూ తినేవాళ్ళ. ఆడ తెస్తున్నా వారే.
అటు సైడ్ అటు సైడ్ కైంది కానీ అటు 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 సైడ్ అటు సైడ్ అటు సైడ్ ఇటు సైడ్.
మనం కొంచెం తప్పుకుంటే ఫస్ట్ చంద్రశేఖర్ అన్న వాళ్ళు పంపిస్తారు.
తమ్ముడు తమ్ముడు కదిలి బాగా కదిలి బాగా.
మీరు రండి అన్న, మీరు మాట్లాడండి.
మేడం ముందుకు రండి మేడం కొంచెం.
ముందుకు జరుగు, ఏం కాదు పడిపోరు.
Okay madam. Madam
మీరు మాట్లాడండి అక్క ఫస్ట్.
madam okay
అందరికీ నమస్కారం. జిల్లా ప్రజలందరికీ సుఖ సంతోషాలతో ఉండాలని భోగి మరియు సంక్రాంతి కనుమ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
అయిపోయి చాలా కూర్చోమ్మా నువ్వు. కానీ కానీమ్మా కానీ
మేడం మీరు మీరు
పెద్దవాళ్ళు మీరు మాట్లాడండి తర్వాత.
లేదు లేదమ్మా, మీరు మాట్లాడండి ముందు ఆడోళ్ళు.
అవునా,
మేడం మీరు ఈ వైపు రావాలి, మీరు ఈ వైపు రావాలి మేడం, అటు వైపు.
రండి వెనకాల నుంచి వస్తా.
Okay madam. Okay madam.
అందరికీ నమస్కారం. ముందుగా అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు అండి. సంక్రాంతి పర్వదినాన ఏదైతే చెడు జరిగిందో అది భోగి మంటల్లో పడేయడం అనేది మనకు వచ్చే ఆనవాయితీ. జరిగిన గడిచిన చెడునంతా మర్చిపోయి కొత్త ప్రారంభాలు చేసుకునేటువంటి పండగ మనకి సంక్రాంతి. అందుకనే ఈరోజు మేము కూడా గడిచిన ఒక సంవత్సరంలో కూటమి ప్రభుత్వం చేసినటువంటి తప్పుడు జియోల్ని భోగి మంటల్లో పడేసి ఈ కొత్త సంవత్సరాన్ని మొదలు పెడుతున్నాము. కూటమి సం దీనికి సంబంధించినటువంటి జియో కాపీలు అంటే జనవరి నుంచి, క్రితం జనవరి నుంచి ఇచ్చినటువంటి జియో కాపీలు, మొట్టమొదటి జియో కాపీ జనవరిలో ఇచ్చారండి. దానికి సంబంధించి కమిటీ వేస్తున్నట్టు హెల్త్ తొమ్మిది మెడికల్ కాలేజీలకు సంబంధించి ఒక కమిటీ వేయాలి. ఆ మెడికల్ కాలేజీకి సంబంధించినటువంటి పీపీపీ ఇది తెర తెచ్చే ముందు ఫస్ట్ ఏం చేశారనంటే ఆల్రెడీ పర్వతాపురం మెడికల్ కాలేజ్కి సంబంధించిన టెండర్స్ రద్దు చేయడము, దానికి సంబంధించి ఒక కమిటీ వేసి ఈ ఈ కార్యక్రమం ఎలా జరగాలి అనేటువంటి దాని మీద ఫస్ట్ ఒక జియో పాస్ చేశారు. అది మొట్టమొదటి జియో అక్కడి నుంచి జనవరి నుంచి స్టార్ట్ అయింది ఈ జియోల పర్వం. తర్వాత దానికి సంబంధించి మళ్ళీ సెప్టెంబర్లో ఇంకో జియో తెచ్చారు. అంటే చేస్తున్నటువంటి పనిని కూడా ఆపివేయమని చెప్పి ఆదోనికి పెనుగొండకి సంబంధించి చేస్తున్నటువంటి పని కూడా ఆపేయమని చెప్పి మరో జియో ఇష్యూ చేశారు. దాని తర్వాత మనకు తెలిసిందే సెప్టెంబర్లో పీపీపీ అనేటువంటి కొత్త స్టోరీకి తెరదించారు. దానికి సంబంధించి మళ్ళీ ఈ పది కాలేజీలు ప్రైవేట్ పరం చేస్తున్నాము, పనులు ఆపేసింది ఎప్పుడు దానికంటే ముందే జనవరి నుంచే స్టార్ట్ అయిపోయింది. అప్పటి నుంచే నిధులు లేవు. దాని తర్వాత యోగాంధ్రాకి నిధులున్నాయి, వాళ్ళకి కావాల్సిన వస్తువులకి అన్నిటికీ నిధులున్నాయి, నిధులు లేవని చెప్పి మళ్ళీ సెప్టెంబర్లో ఇంకో జియో తీసుకొచ్చి పీపీపీ చేస్తున్నాము కాబట్టి ప్రైవేట్ ఇన్స్టిట్యూట్స్కి అమ్మేస్తున్నాము మీ దాన్ని అని చెప్పి ఇంకో జియో దాడడం. లేటెస్ట్ డిసెంబర్లో లాస్ట్ జియో ఏంటంటే పీపీపీలకు అమ్మడమే కాకుండా the government of Andhra Pradesh will provide only salary for the medical and non medical staff transferred with the existing hospital for two years from the effective date. అంటే పీపీపీలో తీసుకున్న వాళ్ళకి medical staff, medical and non medical staff కూడా శాలరీ ఇచ్చే విధంగా కూడా ఒక జియోని తీసుకొచ్చారు. అంటే అన్ని విధాల ప్రైవేట్ వాళ్ళకి ప్రభుత్వ ఆస్తిని అమ్మేయడానికి తీసుకొచ్చినటువంటి ఈ జియోల్ని ఈరోజు తగలబెట్టడం జరిగింది. మేము కొత్త సంవత్సరంలో అయినా ఇప్పటికైనా కూటమి ప్రభుత్వము ఇటువంటి చెడు దుర్మార్గమైన ఆలోచనలు మానేసి మంచి బాటలో నడవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి మీ అందరికీ భోగి సంక్రాంతి శుభాకాంక్షలు.
పాత్రికేయ మిత్రులందరికీ నమస్కారం. నెల్లూరు జిల్లా ప్రజానీకానికి, వైఎస్ఆర్ కుటుంబీకులందరికీ కూడా ఈ జిల్లాకి సంబంధించి ఎవరెవరైతే జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాలతో వారి అడుగుజాడల్లో ప్రజల పక్షాన నిలబడి న్యాయ పోరాటం చేసేదానికి సిద్ధపడి ఎన్నో ఇబ్బందులకు గురై కేసులు, అక్రమ కేసుల్లో ఇరుక్కొని ఇబ్బందులు పడుతున్నా కూడా సమాజ శ్రేయస్సు కోసం ఎటువంటి కష్టాన్నైనా ఎదుర్కొంటాం మేమని చెప్పి ముందుకు నడుస్తున్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, మా సోదరిమణులందరికీ కూడా భోగి, సంక్రాంతి, అదేవిధంగా కనుమ పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత దాదాపు ఒకటిన్నర సంవత్సర కాలం వారికి సమయం ఇవ్వటం జరిగింది. ఎటువంటి పరిస్థితుల్లో కూడా వాళ్ళని మనం విమర్శించటం సరైన విధానం కాదు. కొత్తగా వచ్చారు, వాళ్ళు అన్నీ సర్దుకొని వాళ్ళ అడ్మినిస్ట్రేషన్ మొదలు పెట్టేటప్పటికే సంవత్సరం దాటిపోతుంది అని చెప్పి సంవత్సరం ఆరు నెలల వరకు కూడా ఎవరు కూడా ప్రభుత్వాన్ని విమర్శించకుండా వారు చేసినటువంటి పనులను గమనించడం జరిగింది. వారు చెప్పినటువంటి ప్రతి ఒక్క మాట పూర్తిగా అబద్ధమని తేలిన తర్వాత, ప్రజల్ని మోసం చేస్తున్నారని తెలిసిన తర్వాతనే ఒక్కొక్క విషయాన్ని ప్రతిపక్ష పార్టీగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రశ్నించడం మొదలుపెట్టింది. కానీ ఏ రోజు కూడా వాటిల్ని లెక్కలోకి తీసుకోకుండా, ప్రజల అభిప్రాయానికి గౌరవం ఇవ్వకుండా దుందుడుకు చర్యలుగా వాళ్ళు చేసినటువంటి మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ చెప్పుకోదగినటువంటి అంశం. ప్రజల అభిప్రాయం ప్రభుత్వానికి వ్యతిరేకంగా వచ్చినప్పుడు ఆ ఉద్యమం ఎలా ఉంటుందనేది ప్రత్యక్ష సాక్ష్యంగా మనం అందరం కూడా గతంలో చూసాం. కోటి సంతకాలతో తెలుగుదేశం పార్టీ వారు సైతం తల్లిదండ్రులు చంద్రబాబు నాయుడు గారు తీసుకున్నటువంటి నిర్ణయాన్ని వ్యతిరేకించి వెంటనే ఆ జీవోల్ని ఉపసంహరించుకోవాల్సిందేనని చెప్పి చెప్పటం కూడా వాళ్ళు నేరుగా చెప్పకుండా ఉద్యమం ద్వారా జరిగినటువంటి పరిణామాలను చూసిన తర్వాత టెండర్లు పిలిస్తే ఒక్కరు కూడా టెండర్ వేసేదానికి అడుగు ముందుకు వేయలేనటువంటి పరిస్థితిలో ప్రజల అభిప్రాయం వాళ్ళు అనుకుంటే ఎంత కఠినంగా ఉంటుందో ఒక్కసారి ఈ ప్రభుత్వాలకి తెలియాలనేటటువంటి తెలిసి వస్తాయనేటటువంటి విషయాన్ని ఈ సంవత్సరం మనం అందరం కూడా చూసాం. మరి అదేవిధంగా మొన్నటికి మొన్న రాయలసీమ ఎత్తిపోతల పథకం మన నెల్లూరు జిల్లా రైతాంగానికి ఎవరైతే దూరంగా ఆఖరి తడుల్లో ఉండేటటువంటి పొలాలకి ఎండిపోయే పరిస్థితుల్లో ఒక్క మూడు టీఎంసీల నీరు లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారా నీళ్లు తీసుకొని వస్తే ప్రతి ఒక్క కయ్యి పండుతుంది అనే ఆలోచనతో జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి ప్రయత్నాన్ని ఏ విధంగా నీరు గార్చే ప్రయత్నం ఈ రోజు ఈ ప్రభుత్వం చేస్తున్నదో అందరూ కూడా చూసి రైతులు కూడా తమ వ్యతిరేకతను వెలిబుచ్చేటటువంటి ఈ సందర్భంలో ప్రతి ఒక్క కార్యక్రమాన్ని అడ్డగోలుగా ప్రజలకు సంతోషం లేకుండా చేసేటటువంటి పరిపాలనా విధానం. మరి ఈరోజు భోగి మా సోదరిమణులందరూ కూడా, మహిళలందరూ కూడా ఏ ప్రభుత్వం అయితే ప్రజలకు ఒక మాట చెప్పి ఇంకొక మాట జీవోలను తీసుకొచ్చి పెట్టిందో ఆ జీవోలను అన్నింటినీ కూడా ఈ భోగి మంటలో పా వేసేసారు, ఇప్పుడే తగలబెట్టడం జరిగింది. ఇకనైనా ప్రభుత్వం ప్రజల అభిప్రాయానికి ఎంత విలువ ఉంటది, అది ఎంత భయానకమైనటువంటి స్థాయిలో మిమ్మల్ని నిలబెట్టేస్తుంది అనేది కూడా ఒకసారి గమనించండి. గెలుపు ఓటములు సహజం, కానీ గెలిచినటువంటి వారు వారిచ్చిన మాటకి కట్టుబడి చేయాల్సినటువంటి పనులు చేయకుండా వారిష్టారాజ్యంగా చేస్తాము అని అంటే ప్రజల నుంచి ఎటువంటి ప్రతిస్పందన లభిస్తుందో ఈ భోగి పండగ ముందే ఈరోజు ఈ కూటమి ప్రభుత్వానికి అర్థం కావటం ఒక శుభ సూచకం అని చెప్పి మనవి చేస్తూ, మరి ఇదే తరహాలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు అందరం కూడా జగన్మోహన్ రెడ్డి గారి అడుగు జాడల్లో ప్రజాహిత కార్యక్రమాల్లో ఎటువంటి పోరాటానికైనా సిద్ధంగా ఉంటాము అని చెప్పి మనవి చేస్తూ ప్రతి ఒక్కరికి కూడా భోగి సంక్రాంతి కనుమ శుభాకాంక్షలు ఇంకొకసారి తెలుపుతూ సెలవు తీసుకుంటున్నానండి. జై జగన్.
తెలుగు ప్రజలందరికీ నెల్లూరు జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున భోగి, సంక్రాంతి మరియు కనుమ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాము. ఈరోజు నెల్లూరు జిల్లా వైఎస్ఆర్సీపీ కార్యాలయం ముందు భోగి మంటలు వేసి అందరూ కూడా వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలతో పాటు ఈ కార్యక్రమాన్ని జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. మీ అందరికీ తెలిసిన విషయమే, ఏడాదిలో చాలా పండుగలు వస్తాయి. కానీ ఈ సంక్రాంతికి కానీ భోగికి కానీ కనుమ ఈ మూడు పండుగలకు కూడా తెలుగు రాష్ట్ర ప్రజలు ఎక్కడున్నా కూడా సంప్రదాయబద్ధంగా చాలా పవిత్రంగా కూడా ఈ ఈ మూడు పండుగల్ని జరుపుకునే అవకాశం కూడా ఉంటుంది. ప్రధానంగా భోగి పండుగకు వచ్చేటప్పటికి ఇంట్లో అనవసరమైనటువంటి వస్తువులు, ఇంటికి ఇబ్బందికరమైనటువంటి వస్తువులు, మనకి నిరుపయోగంగా ఉండే వస్తువులన్నింటినీ కూడా భోగి మంటల్లో వేసి భోగి పండుగ జరుపుకోవడం కూడా ఆనవాయితీగా వస్తుంది. మరి ఈ క్రమంలో గడిచిన రెండు సంవత్సరాలుగా, అంటే ఒక సంవత్సరం పది నెలలుగా తెలుగు ప్రజల్ని ఇబ్బంది పెట్టినటువంటి ఈ కూటమి ప్రభుత్వం యొక్క నిర్ణయాలు, అనేకమైనటువంటి నిర్ణయాలు ఈరోజు ఎక్కడ కూడా ప్రజలకి ఇంతకుముందు రాజశేఖర రెడ్డి ప్రభుత్వంలో కానీ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో కానీ చక్కగా ఫస్ట్ జనవరి ఫస్ట్ వచ్చిన అలానే భోగి, సంక్రాంతి కానీ ఇవన్నీ కూడా చక్కగా సెలబ్రేట్ చేసుకునేవాళ్ళు. ఈరోజు మీకు జనవరి ఫస్ట్ కూడా ఎక్కడ కూడా సంతోషం కానీ ప్రజల మొహాల్లో ఎక్కడ ఆనందం కూడా కనిపించలే. మరి అలాంటి పరిస్థితుల్లో ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం మనం ప్రారంభించుకున్నాం. అదేవిధంగా ఈ భోగి సంక్రాంతికి సంబంధించి కూడా ప్రతి ఒక్కరు కూడా బాధపడేటువంటి అంశమే. ఎక్కడ రైతులు సంతోషంగా లేరు. అలానే కన్స్ట్రక్షన్ ఫీల్డ్ కానీ లేక, రియల్ ఎస్టేట్ కానీ, కన్స్ట్రక్షన్ కానీ, డెవలప్మెంట్ కానీ లేక, కొనుగోలు శక్తి లేక ప్రజల్లో అన్ని వ్యాపారాలు కూడా దెబ్బతినడం కానీ వీటన్నింటి వల్ల జనాల్లో ఈరోజు స్తోమత తగ్గి ఎవరు కూడా పండుగలు సరిగా జరుపుకున్నటువంటి పరిస్థితి లేదు. దీనికి కారణం కూటమి ప్రభుత్వం తీసుకున్నటువంటి అనేకమైనటువంటి చెడ్డు చెడ్డ నిర్ణయాలు, ఈ ప్రజలకి ఇబ్బందులు కలిగించేటువంటి అంశాలన్నీ కూడా ఉన్నాయి. మరి అవన్నింటినీ కూడా వాటికి సంబంధించినటువంటి జీవాలన్నింటినీ కూడా ఈరోజు భోగి మంటల్లో వేయడం, దీని అర్థం ఏంటంటే ఇవన్నీ కూడా నిరుపయోగమైనవి, ప్రజలకి ఇబ్బంది కలిగించేటివి, ప్రజలకు నష్టం కలిగించేటివి, కష్టాలను మిగిలించేటివి మాత్రమే. కాబట్టి వాటన్నిటిని కూడా వేసి ఈ ప్రభుత్వానికి ఇప్పటికైనా కూడా కనువిప్పు కలగాల. రేపొద్దున సంక్రాంతి నుంచి అయినా కూడా ఈ కూటమి ప్రభుత్వానికి ఒక మంచి ఆలోచనలా దేవుడు ప్రసాదించాలని, మంచి బుద్ధిని ప్రసాదించి రాబోయే రోజుల్లోనైనా కూడా ప్రజలకు ఉపయోగపడే నిర్ణయాలు తీసుకుంటారని మనస్ఫూర్తిగా వైఎస్ఆర్సీపీ ఆకాంక్షిస్తా ఉంది. ఈ ప్రజలకు మంచి జరిగే క్రమంలో, ఈ ప్రజల తరపున పోరాడే క్రమంలో నెల్లూరు జిల్లా వైఎస్ఆర్సీపీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఇప్పుడు కూడా ఉత్సాహంగా పనిచేస్తుంది. ప్రజలతో పాటు ప్రతిపక్షాన్ని కూడా అనుకోకుండా ప్రజలతో పాటు ఎప్పటికి కూడా ఉంటుందని తెలియజేస్తూ అందరికీ కూడా ఈ సంక్రాంతి సంతోషాన్ని ఇవ్వాలని కోరుకుంటూ భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు మరొకసారి తెలియజేస్తాను.
జిందాబాద్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ! జిందాబాద్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ! జై జగన్! జై జగన్! పట్టుకో, తీ, తీ, తీ. నిదానంగా తీసుకోండి.
ఏడ పెట్టావరా?
మరి తర్వాత వచ్చిన దాన్ని నెత్తి మీద పెడతా, నేనేం బాగుండా చెప్పు.
పర్లేదు.
నేను ఫస్ట్ బాగానే పెట్టాను నీట్గా అన్ని ఒక అరగంట.
ఏందదే?
ఓ చంద్రన్న, భోజనానికి రాండి లోపలికి అందరూ.
బండి తీయేస్తా.
బండి.
వినోద్
పదకొండు గంటలకు.